ఏం మమ్మీ ఏమైంది? వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నావు, తినలేదు, తినవా?
ఏం తిన్న పిల్ల బాబు, ఇండియా వచ్చిన దగ్గర నుంచి చిన్న పనికి పిచ్చి కుక్కలా తిరిగి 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 చాలా నీరసం వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియన్స్ అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒక ఉపయోగపడే వీడియో పెడుతున్నాను. అది ఇండియాలో ఏం జరుగుతుందన్న చెప్పడానికి అనమాట. ఏంటంటే మనం కోవిడ్లోని చాలామంది హాస్పిటల్కి గట్రా వెళ్ళకుండానే ఉండిపోతున్నారు. చాలా మటుకు హాస్పిటల్కి వెళ్ళకుండా ఏదైనా చిన్న చిన్నవి వస్తే హోమ్ రెమెడీస్ చేసేయడం, ఫుడ్ తీసేసుకోవడం అట్లాగే చేసేస్తున్నారు. ఎవరు పెద్దగా ఏమీ తన ఒంటి కోసం ఎవరు కేర్ తీసుకోవట్లేదు. నేను కూడా అలాగే ఉన్నాను. కానీ ఈరోజు పొద్దున్న వెళ్ళాను, ఇప్పుడు వచ్చానండి. టైం ఎంత అయింది? 5 అయింది. అయినా ఇండియాలో హాస్పిటల్ చుట్టూ తిరగాలి అంటే ఒక రోజు రోజు స్పెండ్ చేశారు. హాస్పిటల్ అనే కాదు, ఏ పనైనా అంతే. మనకి నిజంగా కోవిడ్లో ఉన్న సిస్టమ్ లాగా ఇండియాలో కూడా వస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎంత నీరసంగా అయిపోతుందంటే తిరుగుతుంటే, ఎండ విపరీతమైన ఎండలండి. ఎవ్వరు ఈ ఎండాకాలం కువైట్ నుంచి ఏ పని లేకపోతే ఎవ్వరూ రావద్దండి. ఇంత ఎండలకే తట్టుకోవడం కష్టమే. ఒకవేళ మీరు రిచ్ కిడ్ అనుకోండి, ఇంట్లో ఏసీలు వేయించుకొని చక్కగా రండి. లేవు డబ్బులు లేని వాళ్ళు అయితే కనుక ఇప్పుడు పని లేకపోతే రావద్దు. పని ఉన్న వాళ్ళు ఒకవేళ ఈ టైంలో వచ్చారనుకో, ఫ్యాన్ కానీ, అంటే ఎక్కువగా గాలి వచ్చే ఫ్యాన్, నేనైతే మేము అంత రిచ్ కాదు కాబట్టి నేను పెద్ద స్టాండ్ ఫ్యాన్ ఒకటి కొనుక్కున్నానండి. కొంచెం బయట ఎట్లా తిరిగినా సరే ఇంట్లోకి వచ్చేటప్పుడు కొంచెం కూల్గా ఉండడానికి, ఓకేనా. అట్లా అయినా లేదంటే మనకు అక్కడ చిన్న చిన్న కూలర్ టైపు ఏసీలు లాంటివి, ఇంకోటి వచ్చి చిన్న చిన్నవి ఫ్యాన్ టైపు వస్తున్నాయి చూడండి, అవి కూడా క్యారీ చేసుకోండి. నేనైతే ఎలా ఉంటుందని తెలియదు కదా, నేను చూసారు ఎలాగే అయిపోయాను. వచ్చి ఇంచుమించు ఒక వారం రోజులు అయ్యి ఉంటుంది. చాలా అంటే చాలా నీరసం వస్తుందండి ఇక్కడ పనులకి అది తిరిగి తిరిగి, ఆధార్ కార్డ్ కోసం, బ్యాంక్ కోసం, హాస్పిటల్ కోసం వచ్చిందంటే హాస్పిటల్కి అయితే తిరుగుతూనే ఉన్నాను. ఇంకా అయితే పని కూడా అవ్వలేదు. నేను హాస్పిటల్లోకి వెళ్ళాక ఏం జరిగింది అన్నది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి, ఈ రోజు అయితే నా మనసు చాలా బాధపడుతుందండి. అది ఎందుకంటే చూడండి, మనం కువైట్లో ఎక్కువగా ఫ్రీజర్ ఫ్రూట్స్ ఫుడ్డే తింటామండి. అంటే చికెన్ కానీ చేప కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి, కానీ ఫ్రెష్ రేట్ ఎక్కువ అని చెప్పి ఫ్రీజర్ ఫుడ్డే ఎక్కువ తినే వాళ్ళు ఉన్నారండి చాలామంది. ఫ్రోజన్ అయితే తినలేని వాళ్ళు అంటూ లేరండి. ఆ చికెన్ కానీ లేదంటే మటన్ కానీ చాలామంది కిడ్నీలు లివర్లు అవన్నీ తినేస్తారు. కానీ నేనైతే అక్కడ అవి తినడం మానేశానండి. ఎందుకంటే నాకు ఒకసారి ఇన్ఫెక్షన్ అయింది కదా, దానివల్ల నేను అప్పటి నుంచి ఫ్రోజన్ అంటేనే ముట్టుకోను. నేను ఇండియా వచ్చి ఇంకా బాబాయ్ ఇంకా అంత లేదు ఎంత లేదని చికెను, చేప, గుడ్డు ప్రతిదీ తినేద్దామని ఇంకా బాగా ప్రిపేర్ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు బయటే కాదు లోపడే కాదు అందరూ ఏం చెప్తున్నారు తెలుసండి, చికెన్కి ఏమో బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్ ఫ్లూ అంట. అన్నానికి కూడా కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. చికెన్ తినద్దు అంటున్నారండి, గుడ్డు తినద్దు అంటున్నారు. అసలు గుడ్డులో మనకి కాల్షియం ఉంటుందని చాలామంది అన్నారు, ఆరోగ్యానికి మంచిదంటే గుడ్డు తినాలని. డాక్టరే బల్లగుద్ది చెప్పిందండి ఈరోజు నాకు, అస్సలు గుడ్డు అన్నదే ముట్టుకోవద్దు, చికెన్ అన్నదే పట్టుకోవద్దు అని. మళ్ళీ ఇంకోటి, మా అమ్మాయి నిన్న హాస్టల్ నుంచి వస్తూ ఒక మాట చెప్పిందండి, చేప కూడా తినకూడదు అలాగని. అదేందిరా నాయన, గుడ్డు తినకూడదు చికెన్ తినకూడదు అనుకుంటే ఇప్పుడు చేప కూడా తినకూడదండి. నాకు అసలు ఇష్టమైంది చేపల ఫ్రై. మామూలుగా అంటే మా అమ్మాయి కంటే ఎవరో చెప్పారంట, అంటే ఏదో మెడిసిన్ అంటే చేపలు తినేదానికి మెడిసిన్ వేస్తే కనుక దానివల్ల ఇన్ఫెక్షన్ అయిపోతుంది చేపలకి, చేపల ద్వారా పిల్ల పిల్లలు పెట్టేసి దానికి ఇంకే అవుతుంది మమ్మీ అలా చెప్పారు అని అన్నదే. నేనైతే డాక్టర్ని అడిగాను, ఆవిడ ఒకటే మాట చెప్పింది, చికెన్ తిను, చికెన్ తినద్దు, గుడ్డు తినద్దు, చేప పర్వాలేదు అన్నది. అమ్మయ్య బతికిచ్చింది అనుకున్నాను. ఇంకోటి వచ్చి పీతలు తినద్దు అన్నది, రొయ్యలు తినద్దు అన్నది. నేను మెయిన్ థింగ్ అయ్యే తినడానికి వచ్చాను నేను, ఎందుకంటే ఈ కాకినాడ సిటీలో ఎక్కువ దొరికేవి పీతలండి, రొయ్యలండి, చేపలండి. ఎందుకంటే ఉప్పాడ బీచ్ కొంచెం దగ్గరలో ఉంటుంది కాబట్టి మంచి భలే దొరుకుతాయని ఇంకా తినేద్దామని వచ్చేసాను నేను ఆతృతగా. మరి ఇప్పుడు డాక్టరే తినద్దు అన్నదంటే పీతలు రొయ్యలు ఇంకా మనం తింటాం ఏంటండి. మామూలు సాధారణ మనుషులు చెప్పారంటే కలివి వెళ్ళనుకుని వదిలేసి తింటాము. కానీ డాక్టర్ అమ్మాయి చెప్పిన తర్వాత మనం తినడానికి కొంచెం ధైర్యం చేయమన్నమాట. అందు గురించి ఇంకోటి ఏంటంటే మీకు చెప్తానన్నాను కదా, అసలు హాస్పిటల్కి వెళ్తే ఏం జరిగిందన్నది. చాలామంది ఎప్పుడు బాడీలో మొత్తం ఫుల్ చెకప్ ఎవరు చేయించుకోరు, ఎందుకంటే మనుషులు బాగానే ఉన్నాం కదా ఎందుకు చేయించుకోవడం అని అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను, నేను చాలా హెల్తీగా ఉన్నాను కదా ఎందుకు చేయించుకోవడం అని చెప్పి నేను ఎప్పుడు చేయించుకోలేదు. కానీ యాక్చువల్లీ ఏంటంటే 4 ఇయర్స్కి 3 ఇయర్స్కి ఒకసారి మనం ఫుల్ బాడీ చెకప్ చేయించుకోవాలంట. అవైతే ఇగో చూడండి, నేనైతే హాస్పిటల్కి వెళ్ళి చేయించుకున్నదైతే ఇది. ఇదైతే ఇనోదయ హాస్పిటల్ అండి, కాకినాడలో పెద్ద హాస్పిటల్. మనకైతే అన్ని ఎక్సర్సైజులు కూడా ఇచ్చారు. మొత్తం ఫుల్ బాడీ చెకప్ అంటే scanning, x-ray, blood test, urine test A to Z చేస్తారు. కాకపోతే ఒకటండి, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సంథింగ్ పెద్దగా ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఈ ప్రాబ్లమే ఇప్పుడు చూపించుకున్నాను కాబట్టి ఓకే. కానీ రేపు ఇంకా లేట్ చేసి చూపించుకుంటే అది ఫ్యూచర్లో ఇంకా నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పారు డాక్టరు. అంటే ఏంటంటే ఇప్పుడు మనం కువైట్లోని ఫుడ్ ఏది పడితే అది తినేస్తున్నాం, కానీ ఒక ఆరోగ్యకరంగా ఫుడ్ ఏం తీసుకోవట్లేదు. అంటే టైమింగ్ మెయిన్ థింగ్ ఏంటంటే టైమింగ్ లేక దానివల్ల మనం చాలా సఫర్ అవుతున్నాం. బాడీ అంటే చాలా సఫర్ అవుతుంది, మనకన్నా మన బాడీ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి దానికి మనం తగిన ఆహారం ఎప్పుడూ ఇవ్వట్లేదు. ఇంకోటి వచ్చి మనం ఏంటంటే చూడండి, అక్కడ కువైట్లో చాలామంది వాటర్ కూడా తాగరు. చాలామంది ఒక గ్లాసు 2 గ్లాసులు తాగుతుంటాయి. రోజుకు 4 లీటర్స్ తాగాలి. వాటర్ తాగడం వల్ల నేను బతికిపోయానని చెప్పారండి డాక్టర్. నిజంగా నువ్వు ఆ వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నావు కాబట్టే నీకు ఇంకా లోపల అన్నది ఎక్కువ డ్యామేజ్ కాలేదు, తక్కువైంది. అంటే ప్రాబ్లం ఏంటంటే ఫుడ్ వల్ల, అంటే మనం బయట ఫుడ్ వల్ల పక్కన పెడితే ముందు దీనికోసం తెలుసుకోవచ్చండి. ఎందుకంటే ఈ కువైట్లోని చాలామంది ఏసీల్లో తప్ప బయట ఉండరండి. దానివల్ల ఏంటంటే ఎండ మన బాడీకి తగలక మన బోన్స్ అన్నీ వీక్ అయిపోతాయంట. ఆల్రెడీ నాకు డి విటమిన్ లోపం చాలా ఎక్కువ ఉన్నదన్నారు. ఇంకోటి వచ్చి కాల్షియం చాలా తక్కువ ఉందంటండి, కాల్షియం అయితే చాలా తక్కువ ఉంది. ఇంకోటి వచ్చి బ్లడ్ హిమోగ్లోబిన్ అయితే ఇంకా తక్కువ ఉందంట. అయితే ఆ రిపోర్ట్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి. నాకేమైనా ఇంగ్లీష్ అంత వచ్చేటండి, నేను ఏమైనా MBBS ఏమైనా చదివానా, మొత్తం అన్ని రిపోర్ట్స్ ఇవే. ఇంకో స్కానింగ్ కూడా అన్నీ చేస్తారండి, ఆర్థోపెడిక్ మొత్తం అన్నీ A to Z. కాకపోతే నాకేంటంటే నాకు కొన్ని సంవత్సరాల నుంచి మోకాళ్ళ దగ్గర నుంచి మక్కి దాకా పెయిన్ వస్తుంది కాబట్టి దానికోసం మెయిన్ థింగ్ దానికోసం హాస్పిటల్కి వెళ్ళాను. దానికైతే చూడండి ఇదేదో ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఇచ్చాడు. ఇది ఎంత బరువు ఉందని 1 kg అంట. ఆల్రెడీ 2 kgs తీసుకోమన్నాడు, కానీ నేను 1 kg తీసుకున్నాను, ఎందుకంటే వెయిట్ ఎక్కువైపోయింది అది. మళ్ళీ అక్కడికి తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదా. ట్యాబ్లెట్స్ అయితే మనకి బ్లడ్ పడ్డానికి చూడండి, బ్లడ్ పడ్డానికి, మళ్ళీ కాల్షియానికి, డి విటమిన్కి, మొత్తం A to Z pains అన్నీ తగ్గడానికి అయితే ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారు. ఎవరైనా సరే ఆరోగ్యం బాగానే ఉందని చెప్పి అశ్రద్ధ అయితే చెయ్యొద్దు. ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒక 4 ఇయర్స్కి ఒకసారో లేకపోతే 3 ఇయర్స్కి ఒకసారో మీరు ఫుల్ బాడీ స్కాన్ చేయించుకుంటే ప్రాబ్లమ్స్ ఏ అయినా సరే ఎక్కువ అవ్వకుండా తక్కువలోనే మనం తుంచుకోవచ్చు అనమాట. మనం ఎక్కువగా ఫుడ్ చేయించుకోవడం అయితే కంపల్సరీ చేయించుకోండి, ఎవరు అశ్రద్ధ అయితే చేయకండి. ఇంకోటి వచ్చి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను నేను. మీరైతే నా వీడియోస్ చాలామంది ఏంటంటే వీడియో ఓపెన్ చేస్తున్నారు, వెంటనే స్కిప్ చేసేస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను ఇంత కష్టపడి వీడియోస్ ఎవరి కోసం చేస్తున్నాను, మీ గురించే కదా. ప్రతి ఒక్కరూ అంటే ఒక 10 మందిలో నలుగురికైనా నేను ఏదైనా చెప్తున్నది మంచో చెడో తెలుస్తుంది కదా, వాళ్ళైనా సరే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఒకవేళ రిలేటివ్స్ ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి ప్లీజ్, ఓకేనా? ఎందుకంటే నేను ఇంకా ఇంకా ఏమైనా వీడియోస్ చేసి పెడతా ఉంటాను. ఒకవేళ నా మాటల్లో కానీ లేదంటే నేను ఏదైనా తప్పుగా వీడియోస్ ఏమైనా చేస్తే కనుక అది కూడా మీరు చెప్పండి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అన్నది ఎదుటోళ్ళు చెప్తేనే కదా మనకు అర్థమవుతుంది, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూసినందుకు ప్రతి